ఏ అనే బీజాక్షరానికి అధిదేవత రేవతీదేవి. ఏ అనే బీజాక్షరానికి మంత్రశాస్త్రంలో శ్లోకము ఏకారం వీరభద్రం స్యాత్ అంగనావశ్యం ఏవచ నిగ్రహ అనుగ్రహకరం భీషణం జయవర్ణకం. ఏకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి శ్లోకము ఏకారాఖ్యా రేవతి స్యాత్ దశాస్యా రుండమాలిని రక్తావింశద్భుజా సింహవాహన ఫాలలోచన కరైర్దత్తే చక్రశూల పాశఖడ్గకమండలూన్ అక్షసూత్రం చ చిన్ముద్రాం భుషుండీం ముద్గరం వరం వామే దత్తే కరైః శంఖం భిండీందుమృదఖేటకాన్ కపాలం దహనం శోషం దండం చైవ గదాభయాన్. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము ఝంటిశః పద్మనాభశ్చ శక్తిర్దక్షః క్షమామృతం భగః ఊర్ధ్వకామరూపా ఏకారశ్చ త్రికోణకః. ఝంటీశః పద్మనాభశ్చ శక్తిసూక్ష్మా స్మృతా భగః ఊర్ధ్వోష్టగః కామరూపో ఏకారశ్చ త్రికోణకః అని పాఠాంతరము. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి శ్లోకము ఊర్ధ్వహస్తో గజజ్యోతిః దామోదరస్త్రికోణకః ఝంటీశః కామరూపశ్చ శక్తిరేకారకస్మృతః. ఏ అనే బీజాక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము తాత్పర్యంగా ఈ విధంగా చెబుతుంది. ఏ అనే ఈ బీజాక్షరానికి వీరభద్రుడు అధిదేవత. నిగ్రహ అనుగ్రహ శక్తి యుక్తమై స్త్రీ వశీకరణమునందు ఉపయుక్తమైనటువంటిది ఏ అనే బీజాక్షరం.
ఏకార ధ్యానము సిద్ధశృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఏకార అధిదేవత రేవతి అను పేరు కలిగినది. రేవతీదేవికి 10 ముఖములు, 20 చేతులు, నొసటన కన్ను, సింహము వాహనముగా కలిగి ఉన్నది. మనుష్య శిరములను మెడలో దండగా వేసుకొని ఉన్నారు. ఈ రేవతీదేవి కుడివైపున చేతులలో 10 చక్రము, 9 శూలము, 8 పాశము, 7 కమండలము, 6 ఖడ్గము, 5 అక్షసూత్రము, 4 చిన్ముద్ర, 3 ఢుషుండి అనే ఆయుధము, 2 ముద్గరము, 1 వరద ముద్ర అమ్మవారి యొక్క కుడివైపున చేతుల్లో కలిగి ఉన్నారు. అట్లే ఎడమ వైపున ఉన్నటువంటి చేతుల్లో రేవతీదేవి 1 అభయముద్రను, 2 గదను, 3 దండాన్ని, 4 అగ్నిని, 5 కపాలాన్ని, 6 ఖేటాన్ని, 7 లేడిని, 8 చంద్రుణ్ణి, 9 భిండియను ఆయుధాన్ని, 10 శంఖాన్ని 20 చేతుల యందు ధరించి ఎర్రని శరీర ఛాయతో మనందరికీ దర్శనాన్ని ఇస్తారు రేవతీదేవి. మహీదాస మాతృకా నిఘంటువును అనుసరించి ఏ అనగా తాత్పర్యము ఝంటీష, పద్మనాభ, శక్తి, దక్ష, క్షమా, అమృత, భగ, ఊర్ధ్వ, కామరూప, త్రికోణక అనే పదాలను ఏకారము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువును అనుసరించి ఏ అనగా తాత్పర్యము ఊర్ధ్వహస్త, గజజ్యోతి, దామోదర అనే వాణిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువును అనుసరించి ఏ అనగా తేజస్సు, రాత్రి, ఉదకము, విష్ణువు, హర్మ్యోదరము, ఆకాశము, మణికుట్టిమము, సన్నిధి, ఏవార్ధకము, దుఃఖభావనము, కోపము, ప్రత్యక్షము, సమీపము అనే అర్థాలను చెబుతున్నారు.